ఈ లిక్కర్ వ్యవహారంలో వాస్తవంగా స్కామ్లు చేసింది ఎవరు అనేది పరిశీలిస్తే, మద్యాన్ని ఎక్కువగా అమ్మితే లంచాలు ఇస్తారా, లేకపోతే అమ్మకాలు తగ్గితే తగ్గిస్తే లంచాలు ఇస్తారా? మద్యం అమ్మకాలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తే లంచాలు ఇస్తారా, లేదా ప్రభుత్వం ద్వారా మాత్రమే అమ్మితే లంచాలు ఇస్తారా? విక్రయ వేళలను తగ్గిస్తే లంచాలు ఇస్తారా, లేక ఎక్కువ సమయం అమ్మేలా చేస్తే లంచాలు ఇస్తారా? మద్యం దుకాణాలను పెంచితే లంచాలు ఇస్తారా, లేకపోతే తగ్గిస్తే లంచాలు ఇస్తారా? దుకాణాలకు తోడు పర్మిట్ రూమ్లు, బెల్ట్ షాపులు పెడితే లంచాలు ఇస్తారా, లేక బెల్ట్ షాపులు తీసేసి పర్మిట్ రూమ్స్ రద్దు చేస్తే లంచాలు ఇస్తారా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నిర్ణయించిన బేసిక్ రేట్లను పెంచి డిస్టిలరీల నుంచి కొనుగోలు చేస్తే లంచాలు వస్తాయా, లేక పాత రేట్లను కొనసాగిస్తే లంచాలు వస్తాయా? మద్యంపై తక్కువ ట్యాక్స్ ద్వారా ఎక్కువ అమ్మకాలు చేసే విధంగా డిస్టిలరీలకు మేలు చేస్తే లంచాలు వస్తాయా, లేక ట్యాక్స్ పెంచి తద్వారా అమ్మకాలు తగ్గిస్తే లంచాలు వస్తాయా? ఎంపిక చేసుకున్న నాలుగైదు డిస్టిలరీలకు మాత్రమే అధికంగా ఆర్డర్లు ఇస్తే లంచాలు ఇస్తారా, లేక అన్ని డిస్టిలరీలకు సమాన స్థాయిలో ఆర్డర్లు ఇస్తే లంచాలు ఇస్తారా? ఇప్పుడున్న ఇది ప్రజలు ఆలోచించాల. ఇప్పుడున్న డిస్టిలరీల్లో అధిక భాగం అనుమతులు ఇచ్చిన చంద్రబాబు ప్రభుత్వంలో ఉన్నవారికి లంచాలు వస్తాయా, లేక ఏ ఒక్క డిస్టిలరీకి అనుమతి ఇవ్వని వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో ఉన్నవారికి లంచాలు వస్తాయా? ఇది స్పష్టంగా గమనించాలి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఒక్క డిస్టిలరీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. మద్యం విధానంలో అక్రమ దందా సాగించే సిండికేట్ వ్యవహారాలను మొత్తం ఎత్తేసింది ప్రభుత్వం వచ్చిన తర్వాత. లిక్కర్ షాపుల బిజినెస్ నుంచి ప్రైవేటు వ్యక్తులను పూర్తిగా తొలగించి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే అమ్మకాలు సాగించింది. ముప్పై మూడు శాతం మద్యం దుకాణాలను తీసేసింది. షాపుల సంఖ్యలను సంఖ్యను నాలుగు వేల ఎనభై మూడు వందల ఎనభై నుంచి రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగుకు తగ్గించింది. మద్యం దుకాణాలకు అనుబంధంగా ఉన్న నలభై మూడు వేల బెల్ట్ షాపులను, నాలుగు వేల మూడు వందల ఎనభై పర్మిట్ రూములను రద్దు చేసింది. మద్యం ధరలను షాక్ కొట్టేలా పెంచింది. ఎక్సైజ్ నేరాలకు పాల్పడితే శిక్షలను పెంచింది. మద్య విక్రయాలను కుదించి, వేలలను కుదించి ప్రతి ఊరికి ఓ మహిళా పోలీసును నియమించి దాని ద్వారా మద్యం అమ్మకాలను కట్టడి చేయగలిగింది వైయస్ఆర్సీపీ ప్రభుత్వం. ప్రభుత్వం ఇలాగే అక్రమ కేసులు పెట్టుకుంటూ పోతే దానికి ప్రభుత్వమే బాధ్యత వహిస్తుంది. తద్ద ఇప్పుడు ఎవరైతే బెదిరిస్తున్నారో, ఎవరైతే తప్పుడు వాంగ్మూలాలు క్రియేట్ చేస్తున్నారో, ఎక్కడి నుంచి ఈ వాంగ్మూలాలు రికార్డ్ చేస్తున్నారో, ఏ ఆఫీస్ నుంచి వస్తున్నాయో, ఎవరి డైరెక్షన్స్ మేరకు నడుస్తున్నారో, ఏ ఫోన్ల ద్వారా ఎవరికి సందేశాలు పంపిస్తున్నారో, ఏ పత్రికల ద్వారా ఏమి రాస్తే దాన్ని మళ్ళీ ఇందులో పొందుపరుస్తున్నారో, వీటన్నిటికి కూడా ఆధారాలు ఉంటాయి. భవిష్యత్తులో ఈ అధికారులు, ఈ తప్పుడు కేసులు పెట్టిన అధికారులు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు నిష్పక్షపాతంగా పనిచేయమని చెప్పి, ఏదుంటే అది వాస్తవాన్ని ప్రతిబింబించేలాగా కేసు దర్యాప్తును మీరు చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. అట్లా కాకుండా వేరే పద్ధతుల్లో చట్ట వ్యతిరేకంగా నిర్వహిస్తే దాని పరిణామాలు కూడా మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.